ఈరోజు పేపర్ మొత్తం కూడా నిన్న గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాద సంఘటన గురించే అన్ని పేపర్లలో మెయిన్ హెడ్డింగ్లో వచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ ఘటన ఏం జరిగింది, ఎట్లా జరిగింది, అసలు ఏం దానికి కారణం ఏంటి, సాంకేతిక లోపం దానికి కారణం అనేటువంటి విషయాలు కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్ చదువుదాం. మరణ విహంగం, గుజరాత్లో ఘోర విమాన ప్రమాదం, 290 మంది దుర్మరణం. వేరే పేపర్లేమో 242 మంది అని రాసిర్రు, 290 అని ఆంధ్రజ్యోతి పేపర్ రాసింది. మరి ఏది వాస్తవం అనేటువంటిది కూడా చూద్దాం. ఈ మృతుల్లో ఇక్కడ ఏం జరిగింది అంటే ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇది గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ ఇది. ఇక్కడ నుండి బయలుదేరింది ఫ్లైట్. ఇక్కడ నుండి బయలుదేరి ఎక్కడికి పోవాలి? లండన్కి వెళ్ళాలి. అహ్మదాబాద్ గుజరాత్ రాష్ట్రం, మన భారతదేశంలో గుజరాత్ రాష్ట్రం నుండి అహ్మదాబాద్ నుంచి బయలుదేరి లండన్కి పోవాలి. అయితే ఇక్కడ టేకాఫ్ అయింది. టేకాఫ్ అయిన 38 సెకండ్లలోనే అహ్మదాబాద్లోనే ఇగో ఈ ప్రాంతంలో కూలిపోయింది. ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజ్. ఈ మెడికల్ కాలేజ్ మీద కూలింది. ఫ్లైట్లో ఉన్న వాళ్ళు చనిపోయినారు, ఫ్లైట్కి సంబంధించినటువంటి స్టాఫ్ చనిపోయారు. ఈ అహ్మదాబాద్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో కాలేజీకి సంబంధించి డైనింగ్ హాల్ తినేటువంటి ఆ ప్లేస్లో వాళ్ళు తింటున్న సమయంలో ఫ్లైట్ దాని మీద కూలిపోయింది సాంకేతిక లోపం వల్ల. టేకాఫ్ అయినా అంటే అహ్మదాబాద్ నుండి స్టార్ట్ అయ్యి గాల్లోకి లేచి కేవలం 38 సెకండ్లలోనే మెడికల్ కాలేజ్ మీద కూలడం వల్ల అహ్మదాబాద్ సంబంధించి ఈ ఫ్లైట్లో ఉన్న వాళ్ళు, స్టాఫ్, ఈ మెడికల్ కాలేజ్ సంబంధించిన వాళ్ళు చాలా మంది చనిపోయారు. దాదాపు 242 మంది అనేటువంటిది ఇప్పుడు అధికారిక లెక్కల ప్రకారం చెప్తున్నారు. ఇంకా ఎక్కువనే ఉండే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇది ప్రమాదానికి ఇట్లా జరిగింది. దానికి సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇది అహ్మదాబాద్ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపట్లోనే ప్రమాదానికి గురై కింద పడి పేలిపోయిన ఎయిర్ ఇండియా విమానం. ఒకసారి ఎట్లా కూలిపోయిందో కూడా చూపిస్తాను మీకు, డైరెక్ట్ విజువల్ చూపిస్తాను. ఇది ఒకసారి చూడొచ్చు మనం. ఇది ఫ్లైట్.
This one is a blue table.
అదొక విజువల్. దానికి సంబంధించి ఇంకొకటి చూపిస్తాను. సీసీ ఫుటేజ్. ఇదేమో బయట నుంచి, అంటే ఫ్లైట్ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది చూడండి. ఈ ఎయిర్పోర్ట్లో ఉండేటువంటి సీసీ ఫుటేజ్లో ఇది ఫ్లైట్ ఇట్లా పోతుంది చూడండి. ఇది ఫ్లైట్ టేకఫ్ అయినా 38 సెకండ్స్లోనే కూలిపోయింది చూడండి. కింద పడుతుంది, అది పడిపోయింది, మంటలు వచ్చేసినాయి. ఇట్లా ఇట్లా జరిగింది మొత్తం మీద. దీంట్లో ఫ్లైట్ సంబంధించి ఇక్కడ చూడొచ్చు మనం, ఒకసారి చదువుదాం. మృతుల్లో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాని కూడా ఉన్నాడు. ఆయన కార్పొరేటర్ స్థాయి నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిండు. ఆయన కూడా దాంట్లో ఆ ప్రమాద ఘటనలో చనిపోయిండు. అది అధికారికంగా గుజరాత్ ప్రభుత్వం డిక్లేర్ చేసింది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే కూలిపోయిన ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఘటన. లండన్కు వెళ్తున్న క్రమంలో ఘోర ప్రమాదం. పైలట్లు సహా విమానంలోని 240 మంది దుర్మరణం. మృత్యుంజయులుగా బయటపడింది ఇద్దరే. జనావాసాలపైకి దూసుకుపోయిన విమానం. మెడికల్ కాలేజీలో హాస్టల్పై పడ్డ బోయింగ్ 787 దీని పేరు, ఈ విమానం పేరు బోయింగ్ 787. హాస్టల్లో 50 మంది మెడికల్ విద్యార్థులు మృతి చెందిరట. 50 మంది మెడికల్ విద్యార్థులు. గుర్తుపట్టలేని విధంగా కాలిపోయిన మృతదేహాలు. మృతుల గుర్తింపునకు కొనసాగుతున్న డిఎన్ఏ సేకరణ. అహ్మదాబాద్ కు రామ్మోహన్ నాయుడు, అమిత్ షా. రామ్మోహన్ నాయుడు విమాన శాఖ యాన మంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు, ఆయన అమిత్ షా ఇద్దరు కూడా పోతురట. మరి ఎప్పుడు జరిగింది ఇది? మధ్యాహ్నం 1:30 సమయంలో అహ్మదాబాద్ నుంచి లండన్ పోతుంది. ఇంతకుముందు మీకు క్లియర్ కట్గా బొమ్మ వేసి చూపించిన. సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుంచి బోయింగ్ 787 గాల్లోకి లేచింది. కేవలం 59, ఒక్కొక్క దాంట్లో 38 సెకండ్లు అన్నారు, 59 సెకండ్లు, మొత్తం మీద ఒక నిమిషం లోపే కూలిపోయిందట. ఎలా పైకి లేచిందో అలాగే కింద కూలిపోయింది. చుట్టుపక్కల జనావాసాలోకి దూసుకుపోయింది. విమానం అప్పుడే బయలుదేరడంతో ట్యాంక్ నిండా ఇంధనమే, అది కూడా ఏకంగా 1.25 లక్షల లీటర్లు. దాంతో భారీ విస్ఫోటనం, పెద్ద ఎత్తున మంటలు కరిమబ్బులు నేలకు దిగాయా అన్నట్టుగా చుట్టూ దట్టంగా కమ్మేసిన పొగ. ఈ ఘోర ప్రమాదం విమానంలోని 240 మంది మరణించారు. వారిలో అత్యధికులు మృతదేహాలు గుర్తుపట్టకుండా అంత దారుణంగా కాలిపోయినాయట. కొందరికి తల, మరికొందరికి కాళ్ళు, చేతులు తెగి రోడ్డు పైన పడ్డాయి. ఈ ఘోరం కారణంగానే మరో దారుణమైన విషాదం చోటు చేసుకుంది. కూలుతూనే జనావాసంలో దిగిన విమానం అక్కడ మెడికల్ కాలేజ్ హాస్టల్లోకి దూసుకుపోయింది. మధ్యాహ్నం భోజన విరామం కావడంతో అప్పుడే అక్కడ మెడికల్ డాక్టర్లు, సిబ్బంది భోజనాలు చేస్తున్నారు. పేలిన విమానం దాని శకలాలు హాస్టల్లోకి చొచ్చుకుపోవడంతో వారిలో దాదాపు 50 మంది దుర్మరణం పాలయ్యారట. దైనిక్ భాస్కర్ గుజరాతీ ఎడిషన్ దివ్య భాస్కర్ పేర్కొంది. ప్రమాదంలో పెద్ద ఎత్తున స్థానికులు గాయపడ్డారట. ఇదంతా కూడా ఇగో ఈయన ప్రాణాలతోటి బయటపడింది. ఇగో ఈయన ఒకడే రమేష్ విశ్వాస్. ఒకసారి ఆయనకు సంబంధించిన వీడియో కూడా చూద్దాం మనం ఒకసారి. రమేష్ విశ్వాస్ అంటే ఆయన ఒక ఆయనే బయటపడ్డాడు. ఇగో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది ఫ్లైట్లో. ఆ ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి దూకి బయటపడ్డాడట. ఆయనే పేరు విశ్వాస్ కుమార్ రమేష్, 40. ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండట. విమాన ప్రమాదంలో ప్రాణాలతోటి బయటపడ్డ ఏకైక వ్యక్తి విశ్వాస్ కుమార్. విమానం టేకఫ్ అయిన 30 సెకండ్లలో భారీ శబ్దం వచ్చి కూలిపోయిందని చెప్పేసి అంటుండు. అంటే ఎవరికి క్లారిటీ లేదు. ఒకళ్ళు 59, ఒకళ్ళు 38, ఒకళ్ళు 30, మొత్తం మీద ఒక ఆ నిమిషం లోపే అది టేక్ ఆఫ్ కాగానే కూలిపోయింది. నేను యూకే పౌరుడిని, లండన్లో 20 ఏళ్ళుగా ఉంటున్నాను. కుటుంబాన్ని కలిసి వెళ్దామని ఇండియాకు వచ్చాను. నేను లేచేసరికి నా చుట్టూ విమాన శకలాలు ఉన్నాయి. మా తమ్ముడు కూడా విమానంలో ఉన్నాడు, అతన్ని వెతికి పెట్టండి అని చెప్పి బాధపడుతున్నాడట. ఆయన ఆసుపత్రికి తరలించారు. ఇది ఇక ఈ ఫ్లైట్లో పోతూ పోతూ చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముఖ్యమంత్రులుగా మాజీ ముఖ్యమంత్రి నిన్న చనిపోయిండు. ఎవరెవరు ఒకసారి అంటే మొత్తం మీద ఒకసారి చూద్దాం. విమాన ప్రమాదంలో కనుమూసిన నాలుగో మాజీ ముఖ్యమంత్రిని, నాలుగో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని 2016 నుంచి 2021 వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిండు ఆయన. ఆ రాష్ట్రానికి 18వ సీఎం. రాజ్కోట్ వెస్ట్ నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహించాడు. రాజ్కోట్ కాన్స్టిట్యున్సీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికై సీఎంగా చేసిండు. విమాన ప్రమాదంలో మరణించిన రెండో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని. గుజరాత్ రెండో ముఖ్యమంత్రిగా పనిచేసిన బల్వంత్ రాయ్ మెహతా 1965లో హత్యకు గురైండట. ఆయన ప్రయాణిస్తున్న ఎయిర్ క్రాఫ్ట్ ను పాకిస్తాన్ కూల్చివేసింది. Pak air force pilot Kasi Hussain దీన్ని నేల కూల్చిండు. అంటే 1965లో ఒకసారి 1965లో ఒక ముఖ్యమంత్రి, ఆయన పేరేంటి? పాక్ ఎయిర్ ఫోర్స్ ఓకే, బల్వంత్ రాయ్ మెహతా ఒకటి. రెండవది వచ్చేసి 2011 సంబంధించి దోర్జీ కండు, ఇప్పుడు వాళ్ళ కొడుకు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు, పెమా కండు. ఎక్కడైనా మరైనా ప్రస్తుతమైన తనుడు పెమా కండు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడట. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి 2011లో దోర్జీ కండు, ఈయనే రెండవ ముఖ్యమంత్రి, చనిపోయిన దాంట్లో, విమాన ప్రమాదంలో చనిపోయిన దాంట్లో. అట్లాగే మూడో ఆయనే 2009లో వైఎస్ఆర్, ఇప్పుడు ఈయనే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఆయన. ఇట్లా నలుగురు విమాన ప్రమాదంలో చనిపోయారు. ఇది పోవాలి కదా. ఇది విమాన ప్రమాదానికి సంబంధించినటువంటి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ మేము ముందుకు తీసుకొచ్చినాం.